మన భూమి సారం అవుతుంది, సారవంతం అవుతుంది. ఈ పంట కాదు, ఏ పంట వేసినా కానీ మీ భూమి బంగారం అవుతుంది. సో అందుకని మీరు ఖచ్చితంగా కూడా మార్కెట్లో వాటిని నమ్మకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇలా తయారు చేసుకోండి. సో మొక్క వేసుకుంటే మళ్ళీ కూడా పదిహేను రోజుల తర్వాత ఇలా తయారు తయారు చేసుకున్న తర్వాత ఫస్ట్ పార్ట్లో ఇచ్చుకోండి. ఫెర్టిలైజర్ ఇవ్వకుండా, అంటే మందు కట్టలు ఇవ్వకుండా ఇదే వేసుకోండి. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలామంది రైతులను అయితే కనుక మోసం చేయడం జరుగుతుంది. ఇదిగో విల్టు రాకుండా ఇది కలుపుకోండి, ఐదు వందలు ఉంటుంది, వెయ్యి రూపాయలు ఉంటుంది, లేదంటే పదిహేను వందలు ఉంటుంది, ఇది కలుపుకోండి విల్టు రాదని చెప్పి చాలామంది మిమ్మల్ని మోసం చేస్తున్నారు. సో ఆ మోసం మీకు తెలిసి కూడా జరుగుతుంది. ఎందుకంటే విల్టుకి సంబంధించి సరైన మందులు లేవు, దానికి సంబంధించి కల్చర్ ఒక్కటే ఇంపార్టెంట్, దానికి ప్రయారిటీ ఇవ్వమంటే ఎక్కడ ఐదు వందలకు దొరికిద్దా, ఎక్కడ వెయ్యి రూపాయలకు దొరికిద్దా, మందు కట్టలో కల్పిస్తే మన మొక్క బతికిద్దనే ఉద్దేశంతో చాలామంది రైతులైతే కనుక మీకు తెలిసి కూడా మీరు వాళ్ళ మాటలు నమ్మి నష్టపోతున్నారు. దయచేసి ఎవరైతే మీకు విల్టు సమస్య ఉంది, ఏదైతే Enukoor ఏరియా కానీ, khammam ఏరియా కానీ, warangal ఏరియా కానీ, mahabubabad ఏరియా కానీ, సో మరిపెడ బంగ్లా కానీ, కురివి ఏరియా కానీ విపరీతంగా అసలు లాస్ట్ ఇయర్ బొబ్బరు వచ్చి దాంతోపాటు విల్ట్ వచ్చి చనిపోయిన పరిస్థితి. సో ఈ సంవత్సరం కూడా అలాంటి పరిస్థితే నెలకొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఎండ చూస్తే విపరీతంగా కాస్తుంది, కానీ మీరు చూస్తే ఎక్కడైతే వెయ్యి రూపాయలకు దొరికిద్దో ఏదో humic acid, fulvic acid, nutrients కలిపి తీసుకొచ్చి దాంట్లో పోస్తే మీకు విల్టు రాకుండా కాపాడే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. ఎవరి మాట నమ్మొద్దు. మీకు రెండు రకాల సొల్యూషన్ చెప్తాను. ఇప్పటికైనా కానీ మీరు చేసిన తప్పుని సరిదిద్దుకొని సరైన నిర్ణయంతో మీరు ముందుకి కొనసాగగలిగితే మీరు మొక్కని కాపాడుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే మీకు భారీగా నష్టం తగిలే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వినండి. సో ఎందుకు చెప్తున్నానంటే నేను మీకోసం చెప్తున్నా. సో డబ్బుల గురించి వేరే వాటి గురించి కాదు, మీకు మంచి జరగాల. సో విల్ట్ అనే దాంట్లో ఏది పడితే అది తీసుకొచ్చి కలిపి పెడితే కనుక అసలు ఎట్టి పరిస్థితులు ఆగదు. సో దానికి కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి, చాలా ఈజీగా మీరు మీరైతే కనుక కంట్రోల్ చేసుకునే అవకాశం ఉందని ఎన్నిసార్లు మొత్తుకున్నా కానీ మీరైతే కనుక నా మాట వినని పరిస్థితే ఎక్కువ మంది అయితే కనుక కలుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే అక్కడ ఏదో దొరికిద్ది వెయ్యి రూపాయలకి, ఐదు వందలకి, పదిహేను వందలకి. సో అది తీసుకొచ్చి మందు కట్టలో కలిపి చల్లడం ఈజీ కదా అని చెప్పి మీకు మిమ్మల్ని వాళ్ళు మోసం చేసుకొని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు, మీరు నష్టపోతున్నారు. రేపొద్దున మళ్ళీ కూడా అన్న మొక్క పెట్టిన తర్వాత ఎండిపోయిందన్న ఏం చేయాలని చెప్పి నాకు ఫోన్ చేస్తారు. సో ఎంత మోసం జరుగుతుందన్న, సో ఒక్కసారి ఆలోచించండి, మీకోసం చెప్తాను. సో దాంతోపాటు మిరప మొక్క వేసేవాళ్ళు, సో ఈ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, మందు పట్టు మీద ఉండి మీరు మిరపనారులో కనుక మందు చల్లు ఉన్నట్లయితే కనుక కాండం దగ్గర ఘాటులాగా ఏర్పడుతుంది. దయచేసి కొంచెం చల్లబడ్డ తర్వాత వేయండి, నాలుగైదు రోజులు లేట్ అయినా. సో మిరప మొక్క వేసేవాళ్ళు చాలా చాలా జాగ్రత్తలు తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా మనకి ఉబ్బెండలు కాస్తున్నాయి. సో కూలీలు కూడా పదకొండింటి నుంచి ఇక మేము చేయలేమని చెప్పి వెనక్కి వచ్చేస్తున్న పరిస్థితి అయితే కనుక ఉంది. కాబట్టి మీరు దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు వేయాలని ఆరాటంతో పోయి అక్కడికి వెళ్ళి వేసిన తర్వాత ఎకరానికి ఐదారు వేలు మొక్క చచ్చిపోయింది అనుకో, లేదంటే కనుక మాను కాటు వచ్చి దాని తర్వాత నలభై రోజుల తర్వాత చనిపోయింది అనుకో, సో దానికి బాధ్యులు ఎవరు? సో దయచేసి ఎవరు కూడా ఉరుకులు పెట్టొద్దు. చల్లటి వాతావరణం ఉండి భూమి కాలినప్పుడు మాత్రం మీరైతే కనుక మొక్కేసుకోండి. నాలుగు రోజులు లేట్ అయినా పర్లేదు, ఈ నెలాఖరు వరకు, రేపు వచ్చే తారీఖు పదో తారీఖు వరకు కూడా వేసుకున్నా కానీ ఎలాంటి ఇబ్బంది జరగదు. అది ప్రతి రైతు కూడా గమనించుకోండి. చాలామంది ఫోన్ చేస్తారు, వేసిన కాడ నుంచి మూడో రోజు నుంచి మొక్క ఎక్కడైతే మనకు మెత్తదనంగా ఉందో భూమి అన్ని కాడ ఘాట్లాగా పడిపోయి విపరీతంగా అన్న నాకు నలభై యాభై శాతం వరకు కూడా అలానే కనిపిస్తుంది అనే చెప్తున్న దానికి పరిష్కారం ఏంటన్నా అని చెప్తున్నారు. సో దానికి పరిష్కారం అంటూ ఏముండదండి. బేర్ కంపెనీది ఇన్ఫినిటో లాంటిది అయితే కనుక సాయిల్ డ్రింక్సింగ్ చేసుకోవాలి. సో అయినా కానీ మీకు మొక్క మెత్తగా ఉన్నప్పుడు ఈ వేడికి అక్కడ మాడిపోయినట్టు కవిలిపోయి మొక్క కిందకి వరకు కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అలాంటి సమస్య రాకుండా మీరు ముందుగానే భూమి చల్లబడిన తర్వాత మాత్రమే, కొంచెం ఎండలు తగ్గి ఏదైనా వర్షం పడిన తర్వాత మాత్రమే మీరు చూసుకొని వేసుకోండి. సో నారు పెరుగుతుందని చెప్పి మీరు తొందరపడి వాళ్ళు ఎవరు వేశారని చెప్పి మీరు కూడా మూర్ఖత్వంగా పోవద్దనేది మన ఛానల్ తరపున మీకు నా అనుకొని మీరందరూ నా అనుకొని చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి విల్టు. ఈ విల్టు సమస్య గురించి చాలామంది ఏదేదో పిచ్చి పిచ్చి అని చెప్తున్నారు. దయచేసి ఎవరు కూడా వాటిని నమ్మొద్దు. సో అవన్నీ కూడా మీకు విల్టు గురించి, వేరుకుళ్ళుడు గురించి ఎట్టి పరిస్థితులు ఆగదు. సో ఈ తెలంగాణ ఏరియాలో ప్రతి చేలో కూడా ఈ విల్టు సమస్య అనేది అధికంగా ఉంది. సో దీనివల్ల ఏంటంటే వేరు వ్యవస్థ పెరక్క నలభై యాభై రోజులకు వచ్చేసరికి మనకి బొబ్బరొచ్చే లక్షణాలు ఎక్కువగా ఏర్పడుతున్నాయి. దాంతోపాటు వచ్చేసరికి మనకి మొక్క వేసిన తర్వాత కొన్ని రోజులకి పెరిగిన తర్వాత మనకి మొక్కలు చనిపోవడం అనే రోగం అనేది ఎక్కువగా అవుతుంది. కాబట్టి దయచేసి దానికి పరిష్కారం తక్కువ ఖర్చులో మీరు చేసుకున్న తర్వాతే మీరు మిరప మొక్కకి వెళ్ళమని చాలా వీడియోస్ చేశాను. సో ఒకవేళ వేసి ఉన్నప్పటికీ కూడా దానికి పరిష్కారం చెప్తాను. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే మీకైతే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ ఎవరైతే మిరప మొక్క నాటి నాటాలి అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ విల్టు రాకుండా, అంటే వేరుకుళ్ళు రాకుండా కాపాడుకోవడానికి కావాల్సింది ఏంటంటే ట్రైకోడర్మా, సుడోమోనాస్ అనే బ్యాక్టీరియాలు. ఈ రెండు కూడా ఒక ఎకరానికి నాలుగు కిలోలు వరకు కూడా ట్రైకోడర్మా, సుడోమోనాస్ ఒక ఎకరానికి రెండు కేజీలు. ఇది ట్రైకోడర్మా వంద రూపాయలు, సూడోమోనాస్ నూట యాభై రూపాయలు కిలో ఉంది. సో ఈ రెండు కూడా మీరు గవర్నమెంట్ ఆఫీసుల్లో దొరికినవి మాత్రమే ఎంచుకోండి, ఎందుకంటే ఎక్కువ కౌంట్ ఉంటుంది. సో మనకి బయట మార్కెట్లో దొరికే షాపుల్లో పెట్టి ఎక్కువ రోజులు ఉండడం వల్ల అది చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు అలాంటి వాటికంటే కూడా గవర్నమెంట్గా మీకు తక్కువ ధరలో ఎక్కడైతే అందుబాటులో దొరుకుతుందో అక్కడ తెచ్చుకొని మీరు అది సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ మీరు ఇది చేస్తే మాత్రమే మీ మొక్కలు బతికించుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు ట్రైకోడర్మా మూడు కిలోలు, సుడోమోనాస్ వచ్చేసరికి ఒక రెండు కేజీల లెక్క ఇలా డ్రమ్ములో లాంటిది ఏదన్నా తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ సో ఇట్లా డ్రమ్ లాంటి దాంట్లో తీసుకొని మూడు కిలోలు ట్రైకోడర్మా, దీంట్లో వచ్చేసరికి వాటర్ పోసుకోండి. అంటే మీకు పట్టే నీళ్లు బట్టి సుమారుగా ఒక అరవై డెబ్బై లీటర్ల వరకు కూడా ఒక రమ్ము తీసుకొని, నాలుగు ఎకరాలు అనుకోండి, నాలుగు మూడు పన్నెండు, లేదంటే ఒక పది కిలోలు ట్రైకోడర్మా తీసుకొని దీంట్లో పోసేసి బెల్లం వేయండి. ఎకరానికి ఒక నాలుగు కేజీలు చొప్పున బెల్లం వేయండి. సో కెమికల్ లేకుండా మనకి నల్ల బెల్లం దొరుకుతుంది తక్కువ ధరలో, లేదంటే ఆ రేట్ అయినా ఉంటుంది. కొంచెం కెమికల్ ఉన్నది పంచదార లాంటి బెల్లం లాంటిది కాకుండా నల్ల బెల్లం ఏదైనా దొరికితే అది ఎకరానికి ఒక నాలుగు కేజీలు చొప్పున వేసుకొని దీంట్లో అరటి పండ్లు అరటి పండ్లు లేదా కుళ్ళిపోయిన అరటి పండ్లు, లేదంటే గనక మజ్జిగ, మనకి మార్కెట్లో దొరికే సారీ మనం మార్కెట్లో దొరికే పెరుగు కాకుండా మజ్జిగ కాకుండా మనకి సొంతంగా మన అంతర్ మన పాలు తెచ్చుకొని, అంటే బయట మా లోకల్లో దొరికే పాలు తీసుకొచ్చి తోడుపెట్టి నాలుగు రోజులు మూడు రోజులు అయిన తర్వాత అది మజ్జిగలా చిలికేసి దాన్ని ఏం చేస్తారంటే దీంట్లో పోసేయండి. సో మీకు ఏమవుతుందంటే ఇప్పుడు ఈ మీరు వేసిన పది కిలోలు ట్రైకోడర్మా, బెల్లం ఎకరానికి నాలుగు కిలోలు లెక్క, నాలుగు నాలుగు పదహారు కిలోలు పది కిలోలు, సో మీకు నచ్చినంత వేసుకొని ఒక అరవై లీటర్ల వరకు కూడా నీళ్లు పోసుకొని దీంట్లో అరటి పండ్లు బాగా మగ్గి పనికిరాని అరటి పండ్లు తక్కువ రేట్లో బండ్ల దగ్గరికి వెళ్తే ఇస్తారు, అవి తెచ్చుకొని దాంట్లో వేసుకొని నెక్స్ట్ వచ్చేసరికి మజ్జిగ, ఈ మజ్జిగ ఒక రెండు మూడు లీటర్లు తీసుకొని పాలు తోడేసి ఒక రెండు రోజులు మూడు రోజుల తర్వాత పులిసిన తర్వాత అవి ఆ మజ్జిగని తీసుకొచ్చి దీంట్లో పోసుకొని ఇవన్నీ పోసుకొని ఒక మూడు రోజులు కనుక అంటే నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు కూడా ఈ రమ్ములో ఎండబడకుండా మీరు కాపాడితే ఇక్కడ ఏమవుతుందంటే మీరు పోసిన వాటర్ మొత్తం కూడా ఈ బ్యాక్టీరియా అనేది డబల్ అవుతుంది. అంటే మీరు ఎంతైతే తీసుకున్నారో అంతవరకు కూడా బాగా పొంగులాగా మనకి రావడం అయితే జరుగుతుంది. అది తీసుకెళ్ళి మీరు వానపాముల ఎరువు తెచ్చుకోండి. ఎకరానికి నాలుగు నుంచి ఐదు కట్టలు వానపాముల ఎరువు తెచ్చుకోండి. మార్కెట్లో నాలుగు వందల రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలు వానపాముల ఎరువు ఉంది. దాంట్లో మీరు ఏం చేస్తారంటే ఇది తీసుకెళ్ళి దీంట్లో చల్లేయండి, చల్లేసి తిరగొట్టేయండి. సో అలా అయితే కనుక బాగా ఫామ్ అవుతుంది తెల్లగా. చాలామంది అంటున్నారు అన్న నాకు సరిగా ఈ ట్రైకోడర్మా కల్చర్ ఫామ్ అవ్వట్లేదు అంటున్నారు. సో ఇలా అయితే కనుక చాలా బాగా ఎక్కువ కౌంట్ అనేది పెరుగుతుంది. దాంతోపాటు ఎకరానికి ఒక కట్ట లెక్క కుదిరితే వేపిండి కలుపుకోండి ఏదైతే మనకి వానపాముల ఎరువులో. సో ఇలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా కూడా ఈ ఎప్పటికైనా కానీ మీకు ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అయినా కానీ ఇలా రెండు సార్లు మన పొలంలో కనుక రెండు సంవత్సరాలు కంప్లీట్గా చేస్తే మనకి ఈ సమస్య అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదు. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఇలా చేసుకోండి. మీరు ట్రైకోడర్మా సుడోమోనాస్ కల్చర్ కనుక ఇట్లా పెంచుకొని, అదే సుడోమోనాస్ గా ఉంటే సపరేట్ రమ్ములో కలుపుకోండి, ఇంకొక రమ్ములో ఇంకొక రమ్ములు కూడా మీరు సపరేట్గా పోసుకోండి. ఈ రెండు మిక్స్ చేసి ఒక దాంట్లో పోయొద్దు, ఓకేనా? సో ఒకవేళ దాంట్లో కొంచెం బెల్లం, దాంట్లో కొంచెం మజ్జిగ, దాంట్లో కొన్ని పండిపోయిన అరటి పండ్లు, కుళ్ళిపోయిన అరటి పండ్లు లాంటివి వేసుకుంటే అదంతా కూడా బాగా మనకి కల్చర్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ మూడు రోజుల్లో మనం ఎంతైతే నీళ్లు తీసుకున్నామో అంతవరకు అవుతుంది. మనకి యాభై అరవై లీటర్లు డెబ్బై లీటర్ల వరకు కూడా సరిపోద్ది నాలుగు ఎకరాలంటే. ఎందుకంటే దీంట్లో కలుపుకొని రెండు కలుపుకున్న తర్వాత ప్రతి రెండు రోజులకు ఒకసారి రోజు మార్చి రోజు తిరగేసుకొని అది తీసుకెళ్ళి చల్లటి టైంలో గనక మన పొలంలో ఇప్పుడు ఆల్రెడీ మీరు మందు కట్టలు జల్లు ఉన్నారనుకోండి, మొక్క వేసి ఉన్నారనుకోండి, ఫస్ట్ పాటు అప్పుడు వేయండి. మందు కట్టలు లేకుండా ఇది వేసుకొని పొద్దున పూట ఎమ్మటి పాటు చేపించండి. సో మీ మొక్కలు చనిపోకుండా ఉంటాయి. ఒకవేళ మీరు మొక్క వేసుకోలేదనుకో ఇది చేసుకోండి. ఎన్ని రోజులు? దీంట్లో ఒక రెండు రోజుల నుంచి మూడు రోజులు, దీంట్లో ఒక ఐదు రోజులు ఆరు రోజులు, మొత్తం పది రోజులు. ఈ పది రోజుల్లో మీకు మొక్క హెల్తీగా ఉంటుంది, వేరు వ్యవస్థ పెరిగిద్ది, బొబ్బరు రాకుండా ఉంటుంది. సో ఇన్ని తక్కువ కార్లో తక్కువ ధరలో అంటే ఎకరానికి దాదాపు నాలుగు కట్టలు వేసుకోండి, ఎకరానికి నాలుగు కట్టలు ట్రై వానపాములు ఎరువు అయితే ఎంత అవుతుంది? నాలుగు నాలుగు పదహారు వందలు, లేదంటే నాలుగు ఐదులు వేసుకున్న రెండు వేల రూపాయలు. ట్రైకోడర్మా నాలుగు కిలోలు అంటే నాలుగు వందల రూపాయలు. సూడోమోనాస్ రెండు కిలోలు అంటే మూడు వందల రూపాయలు, ఏడు వందలు రెండు వేలు, ఇరవై ఏడు వందలు. బెల్లం ఒక మూడు వందలు వేసుకోండి, మూడు వందలు కూడా అవ్వదు, రెండు వందల రూపాయలు అంటే ఇరవై తొమ్మిది వందలు. దాంతోపాటు వచ్చేసరికి మీకు ఇంకొక మీరు తీసుకోవాల్సింది ఏంటిది, వేపిండి ఒక్కట, అదొక వెయ్యి రూపాయలు వేసుకోండి, అంటే మూడు వేల తొమ్మిది వందల నుంచి నాలుగు వేల రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుంది మీకు. కానీ దీని వాల్యూ అనేది మీకు భూమి నుంచి ప్రతి న్యూట్రియన్స్ కానీ ప్రతి మొక్కకి కావాల్సిన ఫెర్టిలైజర్ కానీ చాలా బాగా తీసుకుంటుంది. మొక్క మన భూమి సారం అవుతుంది, సారవంతం అవుతుంది. ఈ పంట కాదు, ఏ పంట వేసినా కానీ మీ భూమి బంగారం అవుతుంది. సో అందుకని మీరు ఖచ్చితంగా కూడా మార్కెట్లో వాటిని నమ్మకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇలా తయారు చేసుకోండి. సో మొక్క వేసుకుంటే మళ్ళీ కూడా పదిహేను రోజుల తర్వాత ఇలా తయారు తయారు చేసుకున్న తర్వాత ఫస్ట్ పార్ట్లో ఇచ్చుకోండి, ఫెర్టిలైజర్ ఇవ్వకుండా, అంటే మందు కట్టలు ఇవ్వకుండా ఇదే వేసుకోండి. సో దయచేసి మీరు అయితే కనుక ఈ ఒక్క విషయంలో నా మాట అయితే వినండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి జరగాలనే ఉద్దేశంతోనే నేనైతే కనుక ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. మేము తయారు చేసామండి, ఈ తయారు చేసిన కుప్ప ఇది. సో నేను ఆ రోజు వీడియో చేద్దామంటే నేను ఇక్కడ లేను కాబట్టి చేయలే చూ చేయలేకపోయా. సో ఇట్లా ప్రిపేర్ చేసినాం, ఇది రమ్ములో పోసుకొని తయారు చేసినాం. సో దాన్ని తీసుకెళ్ళి మేము పొలంలో వేసుకుంటాం. సో దానివల్ల ఏంటంటే మనకి విల్ట్ రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకేనా? సో దయచేసి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా మిమ్మల్ని మీరు మార్కెట్లో దొరికే వాటిని నమ్మొద్దు. సో మీరు నా నాకు టైం లేదన్నా ఇప్పుడు అర్జెంటుగా రేపు మొక్కేస్తున్నా అంటే ఏదన్నా ఫెర్టిలైజర్లో మనాసాయిలన్నా కలుపుకోండి, లేదంటే బెయిర్ ఆల్ది ఇన్ఫినిటో ఒక లీటర్ కలపండి. మనాసాయిల్ ఒక లీటర్ కానీ ఇన్ఫినిటో బేర్ కంపెనీది ఇన్ఫినిటో ఇరవై రెండు వందలు ఉంటుంది మార్కెట్లో, అదొక లీటరు ఏదన్నా ఫెర్టిలైజర్లో కలిపి చల్లుకోండి. సో అవి ఎంతో కొంత మనకి పదిహేను రోజుల వరకు కూడా మొక్కను కాపాడతాయి. అంతేగాని మీరు మార్కెట్లో దొరికే తక్కువ రేట్లో దొరికే కానీ ఈ మార్కెట్ చేస్తున్న వాళ్ళు మటుకి హండ్రెడ్ పర్సెంట్ మీకు హ్యూమిక్ ఫల్విక్ యాసిడ్ ఊరికి నలుపుకు రావడానికి మొక్క గ్రో అవ్వడానికి పనిచేస్తాయి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఈ విల్ట్కి అయితే కనుక పనిచేయవు. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి. సో నేను మీరు ఏదన్నా అనుకోండి, తిట్టుకుంటారో ఏమనుకుంటారో అనేది నాకు సంబంధం లేదు, హండ్రెడ్ పర్సెంట్ మీరు తప్పు చేస్తున్నారు. సో అది గమనించుకోండి. ఓకేనా? మీ పొలంలో వేసుకోండి. సో మీకు మంచి జరిగిద్ది, మీకు మంచి జరగాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నా. సో మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి. Bye bye, love you all.